అందరికీ నమస్కారం. ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో 5 రోజుల్లో వృషభ రాశి వారికి ఒక స్త్రీ వల్ల జరగబోయేది ఇదే. రాబోయే రోజుల్లో వృషభ రాశి వారికి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఒక స్త్రీ వల్ల జరగబోయే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. రాబోయే 5 రోజుల్లో వృషభ రాశి వారికి గొప్ప అదృష్టం రాబోతుంది. ఒక స్త్రీ కారణంగా మీరు ధనవంతులు కాబోతున్నారు. ఒక స్త్రీ వల్ల మీ జీవితంలో అనుకోని మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. కానీ ఇది మీ జీవితంలో జరగబోతున్నటువంటి పరిస్థితులు. ఇప్పటికే మీలో కొంతమందికి ఆ అదృష్ట గడియలు ప్రారంభమై ఉండొచ్చు, మరికొంతమందికి లేట్ అవ్వచ్చు. ఎందుకంటే నక్షత్రాల గ్రహాల యొక్క ఆధారితంగా కొన్ని కొన్ని మార్పులు అనేవి కొంతమందికి ముందు, మరికొంతమందికి ఆలస్యంగా అవుతాయి. ఏది ఏమైనా సరే వృషభ రాశుల్లో రాబోయే 5 రోజుల్లో ఊహించని పరిస్థితులు అనేవి వీరి జీవితంలో రాబోతున్నాయని చెప్పవచ్చు. అదేవిధంగా చూసుకున్నట్లయితే కనుక ఒక స్త్రీ వల్ల మీ యొక్క జీవితం అద్భుతంగా మారుతుంది. ఈ క్రమంలో చాలా ముఖ్యమైనటువంటి గ్రహాలు తమ కదలికను మార్చుకోవడంతో ఈ మార్పు వృషభ రాశి వారిని ప్రభావితం చేస్తుందని చెప్పవచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో వృషభ రాశి వారు ఎన్నో ప్రత్యేక ప్రయోజనాలను పొందుతారని చెప్పుకోవచ్చు. కాబట్టి వృషభ రాశి వారికి రాబోయే రోజుల్లో ఎలా ఉండబోతుంది అని ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. వృషభ రాశి రాశి చక్రంలో రెండో రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలలో, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలలో జన్మించిన వారు వృషభ రాశి పరిధిలోకి వస్తారు. వృషభ రాశి వారికి ఒక స్త్రీ వల్ల మహాజాతకులుగా మారే అవకాశం రాబోతుంది. డబ్బు అనేది మీ ఇంట్లో నాట్యం ఆడుతుంది. ఒక్క మాటలో చెప్పాలి అంటే మీ ఇంట్లో కనుక వర్షం కురుస్తుందని చెప్పుకోవచ్చు. మీరు కోరుకున్నది మీ కాళ్ళ దగ్గరకు వస్తుంది. ఒక స్త్రీ కారణంగా వృషభ రాశి వారికి కలలో కూడా ఊహించని డబ్బు వస్తుంది. ఒక స్త్రీ మీ జీవితంలో అడుగు పెట్టడం వల్ల మీ లైఫ్ అనేది మొత్తం చేంజ్ అవుతుంది. ఆ స్త్రీ మిమ్మల్ని కలిసిన వేళ విశేషం. మీకు బాగా కలిసి వస్తుంది. ఆమె వల్ల మీ దశ బాగా తిరుగుతుంది. మీ జీవితంలో అనుకోకుండా ఒక స్త్రీ రావడం వల్ల మీరు చేసే ప్రతి పనుల్లోనూ ఆమె తోడుగా చాలా సపోర్టుగా ఉంటుంది. ఆ స్త్రీ రాకతో మీ దశ తిరిగి 4 తరాలు కూర్చొని తిన్న తరగనంత డబ్బు వస్తుంది. ఈ వృషభ రాశి వారికి మరికొద్ది క్షణాల్లో ఒక స్త్రీ వల్ల ధనవంతులు కాబోతున్నారు. ఒక మిడిల్ క్లాస్ జీవితాంతం సతమతమవుతున్న వారి జీవితం ఒక్కసారి చేంజ్ అయిపోతుంది.
మీ లైఫ్ స్టైల్ ఒక్కసారిగా టోటల్గా మారిపోతుంది. మార్కెట్లో మీకు ఎదురు నిలబడే వారి తోక ముడుస్తారు. మీ తెలివితేటలతో వ్యాపారంలో కింగ్గా ఎదుగుతారు. ప్రెసెంట్ మీరు ఏదైతే వ్యాపారం చేస్తున్నారో ఆ వ్యాపారం మీకు బాగా రాణిస్తారని చెప్పవచ్చు. డబ్బుకైతే మీకు ఎలాంటి లోటు అనేది ఉండదు. అంతేకాకుండా వైవాహిక బంధం బలపడుతుంది. ఉద్యోగాల నుంచి ఉద్యోగాలను సాధిస్తారు. మీ లైఫ్ స్టైల్ సెటిల్ అయ్యే రంగంలో ఈ వృషభ రాశి వారు అడుగు పెట్టడం వలన అన్ని విధాలా మీకు బాగా కలిసి వస్తుంది. ఇక నుంచి వృషభ రాశి వారికి అంతా కూడా శుభప్రదంగా ఉండబోతుందని చెప్పుకోవచ్చు. మీరు చేపట్టిన అన్ని పనులలో విజయం సాధిస్తారు. అదృష్టం మీ వెంటే వస్తుంది. మీరు చేసే మార్పుల ద్వారా మీ జీవితంలో సానుకూల మార్పు వస్తుంది. మీ ఆర్థిక పరిస్థితి అనేది మెరుగుపడుతుందనే చెప్పవచ్చు. వృషభ రాశి వారి జాతకులకు అయితే రాబోతున్న రోజుల్లో ఉత్తమ ఫలితాలు అయితే ఖచ్చితంగా వస్తాయి. దాదాపు మీ ప్రతి ప్రయత్నంలో కూడా సఫలమవుతుంది. కొత్త నిర్ణయాలు, కొత్త ప్రయత్నాలు సఫలమవుతాయి. మీ తెలివితేటలు, దూరదృష్టి బాగా పనిచేస్తాయి. వృత్తి, ఉద్యోగం, వ్యాపారం జీవితాలు ఆశాజనకంగా మారుతాయి. గృహవాహనం సంబంధమైన సమస్యలు, ఆస్తి సమస్యలు, వివాదాలు ఒక కొలిక్కి వస్తాయి. విదేశీ యానానికి సంబంధించిన విదేశాల్లో ఉద్యోగ స్థిరత్వానికి ఇది చాలా అనుకూలమైన సమయం. ఎంత ప్రయత్నం చేస్తే అంత మంచిది. ఉద్యోగం పరంగా కుటుంబం అభివృద్ధి చెందడానికి గట్టి ప్రయత్నం చెప్పడం జరుగుతుంది. ప్రస్తుతం సామాజిక స్థాయి నుంచి పురోగతి సాధించడానికి ప్రణాళికను రూపొందించడం జరుగుతుంది. మీ తెలివితేటలకు, ప్రజ్ఞా పాటవాలకు మంచి గుర్తింపు లభిస్తుంది. ఆర్థిక పరిస్థితి చాలా మెరుగుపడుతుంది. ఇంతకు ముందు చెప్పుకున్నట్లు ఒక స్త్రీ వల్ల మీరు జాక్పాట్ కొట్టబోతున్నారు. ఆ స్త్రీ జాతకంలోని అదృష్టం మీకు బాగా కలిసి వస్తుంది. మీకు పట్టిన దరిద్రం ఇట్టే తొలగిపోతుంది. మీకు ఐశ్వర్యాన్ని కలిగిస్తుంది. ఆర్థికంగా ఎలాంటి లోటు అనేది మీకు ఉండదు. ఆమె ఎవరో కాదు, సాక్షాత్తు లక్ష్మీదేవి. ఆ లక్ష్మీ అమ్మవారు మీకు కనకవర్షం కురిపించబోతోంది. మీ లైఫ్లో మీరు ఎప్పుడు చూడనంత డబ్బును చూస్తారు. ఆ ధనాన్ని సరైన పద్ధతిలో భద్రపరుచుకుంటే మీకు డబ్బు అవసరమైనప్పుడు బాగా ఉపయోగపడుతుంది. డబ్బు ఉంది కదా అని ఖర్చు పెట్టుకోకండి, పొదుపుగా భద్రపరచుకోండి. అలా చేస్తే ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మీపై ఎప్పుడూ ఉంటుంది. కాబట్టి ఈ వృషభ రాశి వారు ఎల్లప్పుడూ దైవారాధన చేయండి.
మీకు ఉన్న సమస్యలు ఇట్టే తొలగిపోతాయి. మీకు ధనం, మీరు అనుకున్న కోరికలు, ఇంకా వ్యాపారాలకి, ఇంకా విదేశాలకి వెళ్ళాలి అనుకునేవారు, ఇంకా సొంతంగా ఏదైనా బిజినెస్ పెట్టాలి అనుకునేవారు ఈ సమయం బాగా అనుకూలించి అమ్మవారి అనుగ్రహం మీపై ఎప్పుడూ ఉంటుంది. కాబట్టి ఈ డిసెంబర్ నెల 2024లో 20వ తేదీ నుంచి వృషభ రాశి వారికి ఈ విధంగా ఉందని అయితే చెప్పవచ్చు. కాబట్టి ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ని డైలీ ఫాలో అవుతూ ఉండటానికి ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.